శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం ధనవంతులు కావటానికి ముందు కొన్ని గుర్తులు మనకు కనపడతాయి. ఆ గుర్తులు తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. వివరాల్లోకి వెళ్తే lakshmidevi ని ధనలక్ష్మి అని కూడా అంటారు. ఎవరి ఇంట్లో అయితే lakshmidevi నివాసం ఉంటుందో వారి ఇంట్లో ధనధాన్యం అనేది మనకు ఎప్పుడూ కొరత ఉండదు. అలాగే వారి జీవితంలో సుఖశాంతులను ఎప్పుడు కలిగి ఉంటారు. ప్రతిదినము శ్రీ మహావిష్ణువు lakshmidevi కి పూజలు చేసినప్పుడు కూడా ధనము వస్తుంది. అదే రీతిగా శ్రీ మహావిష్ణువు lakshmidevi కృపతో ధనధాన్యములతో పాటు సమాజంలో వారికి మంచి గౌరవము, మర్యాదలు దొరుకుతాయి. అలాంటి వారికి కీర్తి ప్రతిష్టలు నలుదిక్కులు వ్యాపిస్తాయి. జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడిన రీతిగా ఏ వ్యక్తి మీద అయితే lakshmidevi కృప మెండుగా ఉంటుందో ఆ వ్యక్తికి ధనం కూడా అధికంగా రావటం ఆస్కారం ఉంటుంది. దానికి ముందు శుభ సంకేతాలు కనిపిస్తాయి. మీకు కూడా అలాంటి సంకేతాలు కనిపిస్తే మంచి జరుగుతుందని అర్థం చేసుకోవాలి. మొదటి సంకేతం ఏమిటంటే, అనుకోకుండా మీ ఇంటికి నల్లటి చీమలు వచ్చి వరుస కట్టి మీ ఇంట్లో ఏమైనా తినటం మొదలు పెడితే మీ ఇంటికి lakshmidevi వస్తుందని మరియు అపారమైన ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. మరియు అనుకోకుండా మీ ఇంట్లో నల్లటి చీమలు కనబడితే ఇది కూడా శుభ సంకేతం. మీ జీవితంలో ఏదో ఒక లాభదాయకమైన మార్పు జరుగుతుందని అర్థం మరియు మీ కుటుంబమునకు మేలు కలుగుతుందని సంకేతం. అంతేకాకుండా నిర్ణయించిన కాలం వరకు అవి వస్తూ ఉంటాయి. అవి రావటం శుభసూచకంగా భావించి వాటికి ఆహారంగా పిండిని వేస్తూ ఉండాలి. రెండవ సంకేతం, రెండు పక్షులు ఒక చెట్టు మీద తమ గూడు కట్టుకోవటం కోసం ఎంతో ఇష్టపడతాయి. కానీ ఈ రోజుల్లో ఒక స్థానం అని లేకుండా ఇండ్ల మీద కూడా గూడు కట్టుకుంటాయి. పక్షులు గూడు కట్టుకోవటం మన ఇండ్లల్లో కూడా చూస్తాము మరియు తేనె తట్టు కట్టడం కూడా చూస్తాము. పురుగు గూడు కట్టుకోవటం, పక్షి గూడు కట్టుకోవటం శుభ సంకేతాన్ని ఇస్తాయి. vastushastra లో పక్షి, పురుగు ఇంట్లో గూడు కట్టుకోవడం శుభదాయకమని రాయబడింది. అప్పుడు మీ ఇంటికి lakshmidevi యొక్క ఆగమనం ఉంటుందని తెలుసుకోవాలి. మూడవ సంకేతం ఏమిటంటే, మామూలుగా బల్లి ఇంట్లోకి వస్తే బయటకు వెళ్ళగొట్టడానికి ప్రయత్నిస్తారు. బల్లి ఇంట్లో కనిపిస్తే శుభదాయకమని చాలా తక్కువ మందికి తెలుసు. శాస్త్రాలలో బల్లిని lakshmidevi రూపము అని వర్ణించబడింది. అందుకే బల్లి ఇంట్లో కనబడటం శుభ సంకేతం అనే చెప్పాలి. మరియు పూజ గది మీద బల్లి కనబడినప్పుడు సౌభాగ్యమని అనుకోవాలి. ఎందుకంటే మీకు ఆశ్చర్యకరమైన ఫలము దొరుకుతుంది అని అర్థం. బల్లిని చాలామంది అశుభంగా భావిస్తారు. దానిని వెళ్ళగొట్టడానికి ఉపాయం వెతుకుతారు. కానీ ఇంట్లో అనుకోకుండా బల్లి కనబడటం శుభదాయకం.
ఒకేసారి మూడు బల్లులు కనపడటం కూడా శుభదాయకమే. ఇది కూడా lakshmidevi రావటానికి సంకేతమే. మరియు ఒక బల్లిని ఇంకొక బల్లి వెంబడించేటప్పుడు చూసినప్పుడు ఆ ఇల్లు అభివృద్ధిలోకి రాబోతుందని, దీపావళి రోజు బల్లిని తులసి చెట్టు దగ్గర చూసినప్పుడు అత్యంత శుభదాయకమని అర్థం. అపారమైన ధనము లభిస్తుందని సంకేతం. ఇక నాలుగో సంకేతం ఏమనగా అరచేతిలో కానీ అరికాలల్లో కానీ దురద పెట్టడం అంతగా పట్టించుకోము. కానీ మన పెద్దలు అంటారు, అరచేతిలో అరికాళ్ళల్లో దురద పెట్టడం శుభ సంకేతం అని అంటారు. కానీ మనము దాన్ని విషయము అంతగా పట్టించుకోము. కానీ సాముద్రిక శాస్త్రము, శకుని శాస్త్రంలో చాలా ప్రాముఖ్యంగా విషయం తెలుపబడింది. అరచేతిలో దురద పెట్టినప్పుడు ధనప్రాప్తి కలగవచ్చు, లేక ధనము వలన హాని కూడా కలగవచ్చు. అయితే ఇక్కడ మనం ఏ చేయి దురద పెడితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఎడమ చేయి దురద పెట్టినప్పుడు ధనప్రాప్తి కలుగుతుంది అని అర్థం. మరియు అతి తొందరలోనే ఎక్కడి నుండైనా ధనప్రాప్తి కలుగుతుంది అని తెలుసుకోవాలి. ఎప్పుడైనా ఎడమ చేయి దురద పెట్టినప్పుడు మంచి లాభం కలుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఐదో సంకేతం ఏమనగా కలలో చీపురు, గుడ్లగూబ, పిల్లని గ్రోవి, ఏనుగు, ముంగిస, శంఖము, బల్లి, నక్షత్రము, పాము కనపడితే ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. ఇక ఆరవ సంకేతం ఏమనగా ఉదయం సాయంత్రంలో శంఖము ఊదిన శబ్దం వినబడినచో ఇది lakshmidevi ఆగమన సంకేతం. ఇక ఏడవ సంకేతం ఏమనగా ఎప్పుడైనా మీరు ఇంటి నుండి బయలుదేరినప్పుడు చెరుకు కనపడితే ఇది కూడా ధనప్రాప్తి సంకేతం అని గమనించాలి. ఇక ఎనిమిదవ సంకేతం ఏమిటంటే గుడ్లగూబను lakshmidevi వాహనం అని అంటారు. గుడ్లగూబ గురించి మన సమాజంలో అనేక విధాలుగా చెప్పుకుంటారు. గుడ్లగూబను రాత్రుల రాజు అని కూడా అంటారు. శకునం శాస్త్రం ప్రకారం గుడ్లగూబ కనిపించటం ఒక దగ్గర శుభసూచకం అని, మరొక దగ్గర అశుభ సూచకమని అంటారు. మరియు ఎప్పుడైనా మనము తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు గుడ్లగూబ కనిపిస్తే ధనప్రాప్తి సంకేతమని గ్రహించాలి. అయితే గుడ్లగూబను చెడుగా భావిస్తే ఇంటి అభివృద్ధి ఆగిపోతుంది. ఇక తొమ్మిదవ సంకేతం ఏమనగా మనం ఏ పని మీదైనా బయటకు వెళ్ళినప్పుడు కుక్క తన నోటిలో శాకాహారం కానీ రొట్టె కానీ తీసుకువెళ్తున్నట్లు కనబడితే మీకు ఎక్కడి నుండైనా ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. ఇక పదవ సంకేతం ఏమనగా మీరు ఉదయమే బయటకు వెళ్ళినప్పుడు ఊడ్చేవారు కనపడినట్లయితే మీరు తొందరలోనే ధనవంతులు అవుతారని సంకేతం.
కలలు కనడం సామాన్య విషయమే. కలలు చాలామంది కంటారు. రాత్రుల్లో కలలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కొన్ని చెడు కలలు ఉంటాయి, కొన్ని మంచి కలలు కూడా ఉంటాయి. కలల్లో మనమే వస్తున్నట్లు లేక ఊడ్చేవారిని చూసినట్లు కనపడితే ఇది కూడా ధనప్రాప్తి కలిగే సంకేతమే. హిందూ మతంలో చీపురు గురించి ఎంతో విశేషమైన గ్రహింపు ఉన్నది. చీపురుని శుభ అశుభ సంకేతంగా భావిస్తారు. చీపురును lakshmidevi రూపంగా కూడా భావిస్తారు. మీకు ఇలాంటి కలలు కూడా వచ్చినట్లయితే ధనప్రాప్తి కలుగుతున్నట్లు సంకేతం అని భావించాలి. ఎన్ని కలలు ఎన్ని సంకేతాలు వచ్చినా మనం కష్టపడితే మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.